PMC channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. AROGYAME MAHABHAGYAM శీర్షికలో ఆయుర్వేద వైద్య విధానం గురించి నేర్చుకుందాం. మనకు దినదిన అభివృద్ధి ప్రతిరోజులో రకరకాల వ్యాధులు సంభవిస్తున్నాయి. అలా సంభవించినటువంటి వ్యాధులకు నివారణోపాయాలు, తగిన జాగ్రత్తలు, అవసరమైన చికిత్సల గురించి కూలంకుషంగా చర్చించుకుందాం. నా పేరు డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. గురక అనేది చిన్న పదమే. వయస్సుతో నిమిత్తం లేకుండా చాలామందికి గురక వల్ల సమస్యలు వస్తున్నాయి. ఈ గురక అనగానే ఏదోలే ఏమవుతుంది అని అందరం అనుకుంటాం, కానీ దానివల్ల చాలా రకాల సమస్యలు వస్తున్నాయి. ఇందులో రకాలు ఏంటంటే, ఇలా నిద్రపోగానే గురక రావడం, ఒక రకమైన అస్వస్థత నెలకొనడం జరుగుతుంది. సామాజికంగా కూడా దీనివల్ల చాలా రుగ్మతలు ఉన్నాయి. పక్క వారిలో సౌండ్ స్లీప్ లేక, సరైన నిద్ర లేకపోవడం జరుగుతుంది. వారికి వారిగా కూడా చాలా రకాల సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా గురక రావడానికి కారణాలు ఏంటంటే, ఊబకాయంతో ఉన్నవారికి, స్లీప్ అప్నియా అనే జబ్బున్న వారికి, తర్వాత షుగర్, బీపీ లాంటి జబ్బులున్న వారికి ఎక్కువగా గురక వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ గురక సమస్య వల్ల శ్వాసకోశ జబ్బులు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఊబకాయం పెరిగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ గురక తరచుగా వస్తున్నట్లయితే ఒకసారి డాక్టర్లను సంప్రదించి అసలు ఈ గురక సమస్య ఏంటి అని తెలుసుకోవడం మంచిది. గురక అనగానే స్లీప్ అప్నియా అనుకోవడానికి కూడా వీల్లేదు. కొంతమందికి మామూలుగా గురక వస్తుంది, తగ్గిపోతుంది, కాసేపు వస్తుంది, తగ్గిపోతుంది, దానివల్ల ఎలాంటి నష్టం లేదు. కానీ కొంతమందిలో వరుసగా శాశ్వతంగా ఎక్కువగా గురక వస్తుంది. పక్కవారికి నిద్ర పట్టలేనంత పక్క రూమ్లో పడుకున్న వారికి కూడా ఈ గురక శబ్దం వినిపిస్తుంది. అలా ఇతరులకి నిద్రాభంగం కలుగుతుంది, వారికి కూడా ఆరోగ్యం చేటు చేస్తుంది.
వాళ్ళకు వాళ్ళుగా చాలా గాఢ నిద్రలో ఉన్నారేమో అని అనుకుంటాం, కానీ మామూలు నిద్రలో కూడా వాళ్ళకి గురక అనేది వస్తుంది. అసలు ఇది ఎందువల్ల వస్తుంది అనేది పైన చెప్పుకున్నాం. కాకపోతే ఇది ఎలాంటి గురక అనేది తెలుసుకోవడానికి స్లీప్ ఆప్నియా అనేటటువంటి పరీక్షలు జరిపితే దీని యొక్క లక్షణాలు ప్రమాదకరమా ప్రమాదరహితమా అనే విషయం తేలుతుంది. కాబట్టి మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణుల్ని సంప్రదించి ఈ స్లీప్ ఆప్నియా గురకకు సంబంధించినటువంటి రెస్పిరేటరీ సిస్టమ్ ఎగ్జామినేషన్ పరీక్షలు చేయించినట్లయితే ఇలా వస్తున్నటువంటి గురక ప్రమాదకరమైనదా లేదా సాధారణమైనదా, దీనివల్ల ప్రమాదం ఏమీ లేదా అనే విషయాలు మనకి బోధపడతాయి. సో ఇలా వచ్చినటువంటి గురక ప్రమాదకరంగా ఉంది అని తేలిన పరిస్థితుల్లో మనము కొన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే గురక రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంది. గురక రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మినిమం 4 ఇంచులు ఎత్తుగా ఉండేటట్టుగా తలగడ పెట్టుకొని పడుకోవడం చాలా మంచిది. తర్వాత మనం నిద్రించినటువంటి బెడ్షీట్స్ కానీ బెడ్స్ కానీ చాలా క్లీన్గా పరిశుభ్రంగా ఉంచుకోవడం ఎంతైనా మంచిది. బెడ్ బర్డ్స్ అని అంటాము. ఏంటంటే మన శరీరం నుంచి కొన్ని లక్షల మృత కణాలు బెడ్స్ పైన పడిపోతుంటాయి. ఈ బెడ్ బర్డ్స్ అని చెప్పేసేసి పడకలలో ఉంటాయి. వాటికి మన శరీరం నుండి మృత కణాలు ఏవైతే రాలుతాయో అవి ఆహారంగా బాగా పనిచేసి ఆ బ్లడ్ బర్డ్స్ ఇంప్రూవ్ అవుతాయి. సో వాటి వల్ల రకరకాల వైరస్ కూడా సోకే ప్రమాదం ఉంది. స్టాఫ్లాకోకై, అర్బై, టెటనస్ ఇలా మొదలైనటువంటి బ్యాక్టీరియాస్ కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి బెడ్స్ మార్చలేని పరిస్థితుల్లో, లావుపాటి బెడ్స్ ఉన్న పరిస్థితుల్లో వాటి బెడ్షీట్స్ని ఎప్పటికప్పుడు మార్చుతూ వాటిని పరిశుభ్రం చేసి వేడి నీటిల్లో వాటిని వాష్ చేసి ఎండించి వాడినట్లయితే ఈ రకమైనటువంటి వైరస్ సోకే అవకాశం ఉండదు. అలాగే ఈ చిన్న మనకి వస్తున్నటువంటి గురక కూడా తగ్గుతుంది. కాబట్టి పరిశుభ్రమైన బెడ్స్, గాలి వెలుతురు ప్రసరించే ప్రాంతంలో నిద్రించడం ఎంతైనా మంచిది. దీంతో పాటుగా పడుకునే ముందు ఎలాంటి కాఫీలు, టీలు తీసుకోవడం చేయకూడదు. అంటే ముందుగానే భోజనం చేయడం ఎంతైనా మంచిది. ఆలస్యంగా భోజనం చేయడం రాత్రులు భోజనం చేయడం లాంటివి చేయకూడదు. మరియు జంక్ ఫుడ్స్, ఫ్రై ఫుడ్స్, వేపులు రాత్రులు తినకూడదు. నీటిని కూడా మితంగా తీసుకోవాలి. ఈ ఆహారం ముగించిన తర్వాత ఎలాంటి ద్రవాహారం కానీ పళ్ళ రసాలు కానీ ఇలాంటివి తీసుకోకూడదు. పూర్తి ఆహారం భోజనం చేశాక ఇంక్లూడింగ్ విత్ పాలు లాంటివి తీసుకున్నాక ఒక 2 గంటల తర్వాత నిద్రించడం మంచిది. పడుకునే ముందర ఎలాంటి వ్యాయామం కానీ ఇతరత్రా చేయకూడదు. అలా కాక మనకి శ్వాసలో ఇబ్బంది ఏర్పడినైతే, ముక్కులు మూసుకుపోయినట్లు అనిపించినట్లయితే నాసిల్ డ్రాప్స్ ముక్కులో వేసుకున్నట్లయితే ఈ నాసికా రంధ్రాలు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేకుండా క్లియర్గా ఉంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కొంతవరకు గురకను రాకుండా నివారించుకొనవచ్చును. ఈ విధంగా పైన చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉండాలి. అయినప్పటికీ ఉదయం 5 గంటలకే లేచి కొంత బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినట్లయితే మనకి గురక రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ప్రాణాయామం అని లేదా మెడిటేషన్ అని కూడా దీన్ని అంటాము. ఉదయం 5 గంటల నుంచి 5:30 లోపు ఎర్లీ అవర్స్ సూర్యోదయం కన్నా ముందు చేస్తే దీనివల్ల ప్రయోజనం మనకు కనిపిస్తుంది. ఎలాగైనా ఉదయం చేయమన్నామని సూర్యోదయం తర్వాత చేస్తే ఎలాంటి ఉపయోగము లేదు. కావున ఉదయమే సూర్యోదయానికి ముందే 5 నుండి 5:30 మధ్యలో ఈ ప్రాణాయామం లేదా మెడిటేషన్ అని అంటాము, అనులోమం విలోమం ఒక 5 నుండి 10 నిమిషాలు చేసినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. దీనివల్ల గురక, ఇతరత్ర రెస్పిరేటరీ సిస్టంలో వచ్చేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. గురక వ్యాధి మనకి ఎఫెక్ట్ అయినట్లయితే ప్రమాదకరంగా ఉన్న పరిస్థితుల్లో ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో శ్వాస సరిగా అందక లంగ్స్ యాబ్సెస్, శ్వాసకోశనాళికలు కూరుకుపోయి ఆక్సిజన్ సరిగా అందక కొన్ని సందర్భాల్లో ఈ ప్రాణాపాయం సంభవించే పరిస్థితులు ఏర్పడతాయి. రక్త ప్రసరణలో సరైనటువంటి పద్ధతులు, సరైనటువంటి అవకాశం లేక ఆక్సిజనేటెడ్ బ్లడ్ మనకి సరిగా అందక శరీర భాగాలు కూడా చచ్చుబడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురకే కదా అనే మామూలుగా విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. గురక వరుసగా వస్తున్నప్పుడు తప్పకుండా దాని అందు శ్రద్ధ తీసుకొని పరీక్షలు జరిపి అవసరమైనచో సరైన చికిత్సలు, సరైన ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే ఎంతైనా మంచిది. ఎప్పుడైతే ఈ గురక సమస్యగా ఉంది, ప్రమాదకరంగా ఉంది అని పరీక్షలు చేసి తెలిసిన పరిస్థితుల్లో ఇంట్లో గృహ ఔషధంగా చిన్న చిట్కాలను పాటించి గురకను నివారించుకునే అవకాశం కలదు. అయితే ఈ గురక ఎప్పుడైతే ప్రమాదకరంగా ఉంది అని తెలుస్తుంది, అలాంటి పరిస్థితుల్లో గృహంలో తయారు చేసుకునేటటువంటి సాధారణమైన చికిత్స కలదు. అదేంటంటే ఒక గ్లాస్ వాటర్లో అర టీ స్పూన్ తేనె, అర టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ కలిపి రాత్రి పడుకునే ముందు తాగినట్లయితే గురకను తగ్గించుకొనవచ్చును. ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం తయారు చేసుకుని తాగడం వల్ల గురక నివారించబడుతుంది. ఇలా తయారు చేసుకున్న మందుని రాత్రి మాత్రమే పడుకునే ముందు తాగడం మంచిది. ఇంకొక రకమైనటువంటి చికిత్స ఏంటంటే ఒక గ్లాస్ మరిగే నీటిని తీసుకొని అందులో పిప్పర్మెంట్ డ్రాప్స్ ఒక 2 లేదా 3 చుక్కలు వేసి ఆ నీటితో నోట్లో వేసుకొని పుక్కిలించి ఉమ్మినట్లయితే నోరు పరిశుభ్రంగా మారి ఈ గురక వచ్చే సమస్య తగ్గిపోయే అవకాశం ఉంది. ఇంకొక రకమైనటువంటి గృహ చికిత్సా విధానం, దీనిలో నీటిని బాగా మరిగించేసి అందులో ఒక 5 నుండి 6 యూకలిప్టస్ డ్రాప్స్ వేసి రాత్రి మాత్రమే ఆవిరి పట్టినట్టయితే గురక నుంచి తగు జాగ్రత్తలు తీసుకుని తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా వీటికి తీసుకునేటువంటి పరిశుభ్రమైనటువంటి నీటిని తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇందులో యూకలిప్టస్ ఆయిల్ వేసి ఆవిరి పట్టడం చాలా మంచిది. 5 నుండి 10 నిమిషాలు ఆవిరి పట్టాలి. ఇలా రోజు చేసినట్లయితే గురక సమస్య తగ్గిపోతుంది. ఈ విధంగా పైన చెప్పినటువంటి వైద్య చికిత్సా విధానాలు మరియు ఆహార నియమాలు ఇలాంటివి పాటిస్తూ గురక అనేటటువంటి బాధ నుండి తప్పించుకున్న వాళ్ళమవుతాము. అయినప్పటికీ గురక తగ్గలేదు లేదా ఎలాంటి వైద్య చికిత్సలకు తగ్గడం లేదు అనిపించిన పరిస్థితుల్లో మంచి ఆయుర్వేద వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. అప్పుడు మీరు వైద్యుడి యొక్క పర్యవేక్షణలో వారు చెప్పినటువంటి చికిత్సా విధానాలను పాటిస్తూ, ఆహార నియమాలను పాటిస్తూ, ఔషధాలను సేవించడం వలన ఈ గురక బారిన పడకుండా తప్పించుకోగలుగుతారు. గురక అనే వ్యాధి నుంచి పూర్తిగా విముక్తులయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరంతా ఈ పైన చెప్పిన వైద్య విధానాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొదలగునవన్నీ పాటిస్తూ మీ మీ ఆరోగ్యాలని గురక బారిన పడకుండా, ఒకవేళ గురక అనేటటువంటి జబ్బు మీకు వచ్చినట్లయితే తగ్గించుకోవడానికి అవకాశం ఎంతైనా ఉంది. అలాగే ఇంకొక రకమైనటువంటి చిన్న వ్యాధి అది ఏంటంటే ఈ శిరోవేదన లేదా తలనొప్పి అని అంటాము. చాలామంది జనుల్లో తలనొప్పి అనేది సంభవిస్తుంది. కొంతమందికి ఉదయము సాయంత్రము అనే తేడా లేకుండా తలనొప్పి వస్తుంది. కొంతమందికి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఎలా సూర్యోదయం జరుగుతూ సమయం గడిచిపోతుందో అలా తలనొప్పి కూడా పెరిగిపోతుంది. దీన్నే పార్శ్వపు నొప్పి అని అంటాము. అంటే తలలో ఒక పక్క మట్టుకే నొప్పి వస్తుంది, కన్ను నుండి వన్ సైడ్ మొత్తం నొప్పి వస్తుంది. ఇలా ఉదయం ప్రారంభమైతే మధ్యాహ్నం 1, 2 వరకు పెరిగిపోతుంది. 2 తర్వాత నుంచి క్రమేణా తగ్గిపోతుంది. దీన్నే పార్శ్వపు నొప్పి అంటే ఒక పక్కగా నొప్పి వస్తుంది కనుక ఒక భాగం నొప్పిని పార్శ్వపు నొప్పిగా పిలుస్తున్నాం. అలా కాకుండా ఇంకా కొంతమందిలో తల మొత్తంగా నొప్పిగా, కళ్ళు మంటలుగా, కళ్ళు నొప్పి బరువెక్కినట్టుగా ఉంటాయి. వీడికి మాడు మధ్య నుంచి విపరీతమైన నొప్పి పోట్లు జరుగుతాయి. దీనివల్ల మెడ వరకు కూడా చెవుల వరకు మొత్తం నొప్పిగా ఉంటుంది. ఇలా జరిగినటువంటి పరిస్థితుల్లో కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్స్, తర్వాత తల తిప్పినట్టు అవ్వడం, ఇలాంటి లక్షణాలు కనబడతాయి. దీనికి ముఖ్యంగా ఎండ చూడలేకపోతారు, సరే లైట్ కూడా ఎక్కువగా లైట్ ఉంటే కూడా భరించలేని పరిస్థితుల్లో ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈవెన్ భోజనం కూడా చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి సందర్భాల్లో అతి ఎక్కువగా శిరోవేదనం, తలనొప్పి కలిగిన వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని ఉన్నట్లయితే కొంతవరకు తలనొప్పి బారిన పడకుండా కాపాడుకోగలుగుతాం. తలనొప్పి రాకుండా వచ్చాక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ముఖ్యంగా ఈ తల స్నానం చేయడం, హెడ్ బాత్ అంటారు. హెడ్ బాత్ చేయడం అనేది దాదాపు చాలామంది ప్రతిరోజు హెడ్ బాత్ చేస్తూ ఉంటారు. ఆ హెడ్ బాత్ చేయడం వల్ల తలపైన ఉండేటటువంటి సన్న సూక్ష్మమైనటువంటి చర్మ లేయర్స్ వదిలిపోతాయి. దానివల్ల మనకున్నటువంటి తలను రక్షించేటటువంటి రక్షణ కవచం ఉల్లిపొర లాంటి సన్నటి పొర ఉంటుంది. ఆ పొర మొత్తం చిట్లిపోతుంది. దానివల్ల కూడా తల త్వరగా వేడెక్కడం, వాతావరణ పరిస్థితుల నుంచి మనల్ని కాపాడలేని పరిస్థితి ఏర్పడుతుంది. కనుక తలనొప్పి ఎక్కువగా రావడం జరుగుతుంది. హెడ్ బాత్ అనేది వారంకి ఒకసారి, అట్లీస్ట్ 6 days are 7 డేస్కి ఒకసారి తలస్నానం చేయడం ఎంతైనా మంచిది. దానికి గాను మామూలుగా ఉండేటటువంటి షాంపూస్ వాడడం, చాలా లైట్ మైల్డ్ షాంపూస్, అసలు షాంపూస్ వాడకపోవడమే చాలా మంచిది. కూకుడుగాయ రసం కానీ సీకాకాయ పౌడర్ కానీ హెడ్ బాత్కి వాడడం ఎంతైనా మంచిది. దీనివల్ల ఎలాంటి హాని జరగదు. కాబట్టి హెడ్ బాత్ కొరకు ఎలాంటి షాంపూస్ వాడకుండా ఈ హార్బల్స్ వాడడం ఎంతైనా మంచిది. షీకాకాయ పౌడర్ కానీ కుంకుడుకాయల రసం కానీ వాడడం ఎంతైనా శ్రేయస్కరం. దీనివల్ల మనకి ఎలాంటి అనారోగ్యాలు కలగవు. తర్వాత తలకి ప్రతిరోజు తల నూనె వాడడం చాలా మంచిది. మన బ్రెయిన్కి ఎక్కువ జ్ఞాపకశక్తి ఉండాలి, ఇవన్నీ ఉండాలి అనుకున్నట్లయితే తలకి నూనె వాడడం చాలా మంచిది. ఈ ప్రస్తుత రోజుల్లో ఎవరు కూడా తలకి నూనె వాడడం లేదు. తైల సంస్కారం లేని జుట్టే అందరిలో కనిపిస్తుంది. ఆడ మగ తేడా లేకుండా ఎవరు తలకి నూనె పెట్టడం లేదు. కావున తప్పకుండా నూనె పెట్టినట్టయితే మన తలని రక్షించుకోవచ్చు. ఇంటర్నల్గా ఉన్నటువంటి మన మెదడు కూడా సక్రమంగా పనిచేస్తుంది. బ్రెయిన్ సరిగ్గా పనిచేసినట్టయితే చాలా రకాల జబ్బులు రాకుండా ముందు జాగ్రత్తగా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. తద్వారా జ్ఞాపక శక్తి పెంపొందుతుంది అండ్ తలను రక్షించుకున్న వాళ్ళం అవుతాము. చాలా రకాల లాభాలు జరుగుతాయి. కళ్ళ మంటలు, కళ్ళ నొప్పి ఇలాంటి పరిస్థితుల నుంచి కూడా బయటపడతాము. చాలా రకాల ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉన్నాయి. హర్బల్ ఆయిల్స్ అలాంటివి వాడడం చాలా మంచిది. వీటి వల్ల తలకి చల్లదనం, వేడి నుండి, వాతావరణ పరిస్థితుల నుండి మనల్ని మనం కాపాడుకునే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. కాబట్టి తలనొప్పి వచ్చిన పరిస్థితుల్లో ఇవన్నీ చేయగా కూడా తలనొప్పి వచ్చినట్లయితే ముఖ్యంగా ఇంట్లో తీసుకోవాల్సిన మెడిసిన్స్ కానీ జాగ్రత్తలు కానీ, వర్షంలో తడవకుండా ఉండడం, అతి ఎండలో వెళ్ళకపోవడం చాలా మంచిది. మామూలుగా తీసుకోవాల్సినటువంటి చికిత్సలు ఏంటంటే తలకి మంచిగా నూనె పెట్టడం, తైల సంస్కారం రోజు ఒకసారి తప్పకుండా ఉదయం పూటనే నూనె పెట్టడం ఎంతైనా మంచిది. వారంకి ఒకసారి హెడ్ బాత్ చేయడం చాలా మంచిది. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటూ ఉంటే మంచిది. అలా కాక అయినప్పటికీ తలనొప్పి వచ్చినట్లయితే మనం తీసుకోవాల్సినటువంటి చికిత్సా విధానాలలో శిరశూలాదివటి అని చెప్పేటటువంటి ట్యాబ్లెట్స్ మార్కెట్లో దొరుకుతాయి. అలాంటి ట్యాబ్లెట్స్ని రోజు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వాడినట్లయితే తలనొప్పిని తగ్గించుకునే అవకాశం ఉంది. అది కాకుండా ఇంట్లోనే తయారు చేసుకుని వాడేటటువంటి మందు కూడా ఒకటి ఉంది. అదేంటంటే స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె తీసుకొని దానికి జ్యోతిష్మతి గింజలు లేదా ఆకుల పౌడర్ తీసుకొని ఒక 100 గ్రాముల పౌడర్ని తీసుకొని దాన్ని కషాయంలాగా తయారు చేసి దానికి నువ్వుల నూనెను వేసి బాగా మరిగించి నూనె మాత్రమే మిగిలే వరకు మరిగించేసి నూనెను భద్రపరుచుకుని ప్రతిరోజు ఆయిల్ని తలకి పెట్టి వాడుతున్నట్లయితే కూడా ఈ తలనొప్పి నుంచి, బాధ నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంది. అంతేకాకుండా దీనికి తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే చాలా తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారం, అన్ని రకాల కూరగాయలు తీసుకోవడం మరియు ఆకుకూరలు ఎక్కువగా భుజించడం లాంటివి చేయడం, మజ్జిగ, పెరుగు లాంటివి తీసుకోవడం కూడా ఎంతో శ్రేయస్కరం. తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు అతిగా డీప్ ఫ్రై చేసినటువంటి ఆహార పదార్థాలు మరియు జంక్ ఫుడ్స్, కేక్స్, బర్గర్స్ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్, బయట తీసుకోవాల్సినటువంటి తినుబండారాలు అసలే తినకూడదు.
ఈ కూల్ డ్రింక్స్ లాంటివి అసలే తాగకూడదు. అవసరమైతే పళ్ళ రసాలు, పళ్ళు తినడం ఎంతైనా శ్రేయస్కరం. అన్ని రకాల ఆరోగ్యాలకి పళ్ళు, పాలు, శుద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. కాబట్టి ఈ పైన తెలిపినటువంటి ఆహార నియమాలు పాటిస్తూ వైద్య చికిత్సా విధానాలను అవలంబిస్తూ ఉండడం వల్ల మీ యొక్క శిరోవేదన, తలనొప్పి తగ్గే అవకాశం ఉంది. అయినప్పటికీ తలనొప్పి తగ్గని పరిస్థితుల్లో లేదా చాలా ఇబ్బంది పడిన పరిస్థితుల్లో వైద్యులను సంప్రదించడం మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో బీపీ పెరగడం వల్ల లేదా రక్తపోటు తక్కువగా ఉండడం వల్ల కూడా ఈ తల తిప్పడం, తలనొప్పి, వామిటింగ్ సెన్సేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వైద్యులను సంప్రదించి వారు చెప్పినటువంటి వైద్య చికిత్సా విధానాలను పాటిస్తూ, ఆహార నియమాలను పాటిస్తూ ఈ శిరోవేదన, తలనొప్పి నుంచి మీ యొక్క ఇబ్బందులను తొలగించుకోగలుగుతారు. పైన చెప్పినటువంటి ఈ గురక నివారణ ప్లస్ తలనొప్పి గురించి ఈరోజు చెప్పుకోవడం జరిగింది. వీటిలో చెప్పినటువంటి ఆహార నియమాలు కానీ వైద్య చికిత్సా పద్ధతులను కానీ జాగ్రత్తగా పాటిస్తూ మీ మీ ఆరోగ్యాలను కాపాడుకుంటూ జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటారని అభిలాషిస్తూ జై హింద్, నమస్కారము.